చేతులారా పతనం చేసుకున్నావు కదరా.
రే భగవాన్, అస్తమించిన సూర్యుడు ఉదయించక మానడు, ఉదయించిన సూర్యుడు అస్తమించక మానడు. నేను పోయినా నాలాంటి ఆఫీసర్లందరూ అవతరించి నిన్ను అంతమొందిస్తారన్న సంగతి మాత్రం మర్చిపోవద్దు.
మాలాంటి రౌడీలు గూండాల అండదండలు లేకుంటే మూడు రోజులకు ఒక ముఖ్యమంత్రి, వారం రోజులకు ఒక ప్రధానమంత్రి మారగలడు. కనుక మాలాంటి వాళ్ళను అరెస్టు చేస్తే ఏ ప్రభుత్వాలు ఊరుకోవు, ఏ ప్రజానాయకుడికి నిద్ర పట్టదు. కనుక ఒకవేళ పోలీస్ స్టేషన్ కు, జైలుకు, కోర్టులకు వెళ్ళినా ఇరవై నాలుగు గంటల్లో తిరిగి బయటికి రాగల కెపాసిటీ మాలో ఉంది. ఇప్పుడైనా తెలిసిందా ఇన్స్పెక్టర్ మా పవర్ ఏమిటో?
గూండాల మీద ఆధారపడి ప్రభుత్వ ఉద్యోగులు నీ మంచిని మానవత్వాన్ని మంటగలిపి నీలాంటి లుచ్చాలకు అంతమొందించే రోజు ఆసన్నమైందిరా.
చట్టాన్ని నా ఇంటి ముందు కుక్కలా కాపల పెట్టాను, న్యాయాన్ని నా గుప్పెట్లో దాచుకున్నాను, ధర్మాన్ని నా పాదాల కింద నలుపుతున్నాను. నీలాంటి రౌడీలు, నీలాంటి ఆఫీసర్లు ఒక్కరు కాదు వెయ్యి మంది వచ్చినా నన్ను ఏమీ చేయలేరు ఇన్స్పెక్టర్. అయినా నీతో నాకు మాటలు అవసరం. ఏ చిన్న, ఈ ఇన్స్పెక్టర్ భార్య శారదను లాక్కరండ్రా. అలాగే అన్నా. ఏ చిన్న, మనల్ని దయాదాక్షిణ్యాలు లేకుండా కుక్కలను కొట్టినట్టు కొట్టి నడి బజారులో ఈడ్చికెళ్ళిన ఈ ఇన్స్పెక్టర్ గారి సెంటిమెంట్ మీద దెబ్బ కొట్టాలి చిన్న. ఇప్పుడు ఏం చేద్దామన్నా? ఆ ఇన్స్పెక్టర్ గారి భార్య శారదను లాక్కరండ్రా. ఏ ఇన్స్పెక్టర్, ఎక్కడో అన్యాయం జరిగిందని, ఎవరికో అపకారం చేశామని, ఎవరి ప్రాణమో తీశామని మమ్మల్ని అరెస్టు చేశావు. ఇప్పుడు నీకు దమ్ముంటే కాపాడుకోరా. రే చిన్న, దీని గుడ్డలు ఒక్కటి ఒక్కటిగా ఊడదీరా. ఇది చిక్కు చడి చిక్కు చచ్చి అవమానంతో కుళ్ళి కుళ్ళి కుచించి చావాలిరా. అది చూసి మనం, అది చూసిన వాడు గుండె పగిలిపోయేలా ఏడవాలిరా. అది చూసిన మనం కడుపు పగిలిపోయేలా నవ్వుకోవాలిరా.
రే భగవాన్, నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే నాకట్టు చూడరా, ఆడదాని పైన కాదురా నీ ప్రతాపం.
ఆగండి దుర్మార్గులారా, మీకు అక్క చెల్లెలు లేరా? అక్క తమ్ముడు లేరా? సాటి ఆడదాన్ని, ఆడదంటే ఆదిపరాశక్తిరా. అలాంటి ఆడదాన్ని అపవిత్రం చేయాలనుకుంటున్నారు. అసలు మీరు మనుషులేనా?
ఏ శారదా, పురాణాలు చెప్పి కథల వల్లే మమ్మల్ని మప్పి పెట్టాలని చూడకు.
రే భగవాన్, మంది మార్బలంతో దండెత్తి నన్ను ఒంటరి వాడిని చేసి ఆడదాని పైన కాదురా నీ ప్రతాపం. నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే నా
అరే ఇన్స్పెక్టర్, నేను ఉక్కు పాలతో నేర్చుకున్నది మాతృదేవోభవ కాదురా, మంత్రదేవోభవ. కనుక శత్రువు ఎంత బలవంతుడైనా వెన్నుపోటు పడవటమే రౌడీజంలో ఉన్న స్పెషాలిటీ.
మీ చెల్లెలు లాంటి దాన్ని నన్ను వదిలేసన్నా మీ కాళ్ళు పట్టుకుంటాను.
అన్నాంత జాలి తలిచి నిన్ను వదిలేయటానికి నేనేమన్నా గణపురం కృష్ణయ్య గారినా లేదా గన్ని సాయదునా నాగల్ల నరసింహరాయుని కూడా కాదు. భగవా భగవా భగ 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 భగవా.
శారదా, తల్లి పాలు తాగే ఆ రొమ్ము గుద్దే నీచులు వీరు. డబ్బు కోసం కన్న తల్లిని పరాయి వాళ్ళకి అమ్ముకున్న వెధవలు వీళ్ళు. వీళ్ళ కాడ ఎంత ప్రాధాయపడినా ఫలితం శూన్యం శారదా, శూన్యం.
ఏ ఇన్స్పెక్టర్, నీ కళ్ళ ముందే నీ భార్య మానం తీసి దాని ప్రాణం తీసి ఆ నేరాన్ని నీపై మోపుతానురా.
రే భగవాన్, నీ పాపం ప్రజ్వరిల్లి నిన్ను అంతమంది గడియలు ఆసన్నమైనవిరా.
నీ భార్యకు నాకు అక్రమ సంబంధం ఉందని అది చూసి నువ్వు ఆగ్రహించి ఆమెను చంపావని ఇటు ప్రజల్ని అటు ప్రభుత్వాలు.